ఫలితాలు అయితే వచ్చేసినాయి. ఆల్మోస్ట్ కూటమి అయితే విజయ డంకమా మోగిస్తుంది. శ్రీకాకుళం నుంచి అటు చిత్తూరు వరకు ఎటు చూసినా కానీ కూటమి యొక్క ప్రభంజనం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మన దగ్గర అయితే సుబ్బారావు గుప్తా గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. ఇంత విజయానికి కారణం ఏందనేది సుబ్బారావు గుప్తా గారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్.
నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాక ప్రపంచంలో ఉన్న ప్రతి ఆర్య వైశ్యుడికే కాక మా ఆత్మబంధువుల ఆర్య వైశ్యుడి కాక అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని పార్టీల వారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే అరాచకం చేస్తారో వాళ్ళు భూస్థాపితం అవుతారనే దానికి నిదర్శనమే ఈ రిజల్ట్. గుర్తుపెట్టుకోండి.
అంటే
150 దాటుతాయని చెప్పా, రఘురామ కృష్ణరాజు గారితో, త్రిపులాతో చెప్పా, నక్కానంద బాబు గారితో చెప్తా, వాళ్లే సాక్ష్యం నాకు. చంద్రబాబు లోకేష్ దగ్గర చెప్తా అన్నారు, పవన్ కళ్యాణ్ ముగ్గురు దగ్గర 150 దాటితే నన్ను తీసుకెళ్ళమని చెప్పా.
ఇప్పుడు ఇంతటి భారీ విజయానికి అసలు కారణం ఏందంటారు? పోయిన ఎలక్షన్లో చూస్తే 151 సీట్లు మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు గెలుపొందడం జరిగింది. ఇప్పుడు అంతకు మించి మెజార్టీతో కూటమి అయితే గెలుస్తుంది. ఎందుకు ఇంత వ్యతిరేక జనాలు వచ్చిందంటారు?
అన్నా, వాస్తవం చెప్పాలంటే నేను టీడీపీలో చేరా. ఒకప్పుడు వైసీపీకి హార్డ్ కోర్ కార్యకర్తని, నాయకుడిని అనుకోండి. jagan గారు చేసిన పరిపాలనకు 150కి 150 రావాలి మళ్ళీ. కానీ అతని యొక్క దాష్టికాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, ఈ బాలినేని లాంటి లుచ్చానా కొడుకులు చేసిన దౌర్జన్యాలకి ఓట్లు పోయినాయి. నేను చెప్పా వాడికి ఓ సీట్ ఇవ్వద్దు, వాడిని పార్టీని సస్పెండ్ చేయమని. నీకు 30 సీట్లు వచ్చాయి. అట్టా పెద్దిరెడ్డి, అంబటి, కొడాలి, వంశీ, ద్వారంపూడి ఈ లుచ్చాలను 5 మందిని తీస్తే 5 30 150 వచ్చాయి. నువ్వు తీలా, నీకంత అహంకారం ఏంది? ఎస్సీ సుధాకర్ బాబుని చంపుతావు, త్రిపులాన్ని కొడతావు, గుప్తాన్ని కొడితే వీడియోలో చూపిస్తావు. ఏంది అహంకారం జగనన్నా? నువ్వు చేసిన పరిపాలన బాగుంది, కానీ నువ్వు చేసిన దాష్టికాలకి ఈ రోజు ఫలితం అనుభవిస్తున్నావు. సింగిల్ లిస్టులు వచ్చే అవకాశం ఉంది, కాసుకో. నీ పాదయాత్ర కూడా చేయనీరు, 5 ఏళ్ళు ఆడ తిరగనీరు, కర్రలతో కొడతారని 2.5 సంవత్సరం కింద చెప్పా టీడీపీ వాళ్ళు. ఈ రోజు నిజమవుతుంది.
అయితే ఒక్క మంత్రివర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు గెలిచే పరిస్థితి లేదు. ఎందుకు అంత వ్యతిరేకత ఉందంటారు అసలు?
అయ్యా, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, దోపిడీలు, భూ కబ్జాలు, ఇసుక మాఫియాలు వాటి వల్లే వచ్చింది. సంక్షేమం చేశాడు, పేద ప్రజలకు మంచి చేశాడు వాస్తవంగా జగను. కానీ నువ్వు చేసిన అరాచకాల వల్ల, దౌర్జన్యాల వల్ల, దోపిడీల వల్ల, నీ సామంతరాజులు ఎవరైతే ఉన్నారో లుచ్చానా కొడుకులు, వాళ్ళ వల్ల నువ్వు ఓడిపోతున్నావు.
సరే, ఇప్పుడు ఓకే, అంతా బాగుంది. ఇప్పుడైతే అధికారం అయితే కూటమికి వచ్చింది. ఇక రాబోయే రోజుల్లో మీ యొక్క పరిపాలన కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి లాగే ఉంటుందా? ఏమన్నా శాంతి భద్రతలకు ఎటువంటి ఆటంకం కలగకుండా చూస్తారా?
అయ్యా, ఫస్ట్ ఒక 2 రోజుల్లో దాడులు ఉంటాయి, దౌర్జన్యాలు ఉంటాయి, దోపిడీలు ఉంటాయి, ఎర్రగొట్టేస్తారు. టీడీపీ కార్యకర్తలు కర్రలతో కొడతారని 2.5 సంవత్సరం క్రితం చెప్పా. కర్రలతో కొట్టచ్చు, రాడ్లతో కొట్టచ్చు, దేంతోనే కొట్టచ్చు. కానీ 10వ తారీఖు తర్వాత శాంతి, సౌభాగ్యం అన్నీ ఉంటాయి, సంక్షేమం ఉంటాయి. ఈ 10వ తారీఖులో 4 రోజులు ఫ్రీ ఇవ్వండి డీజీపీ గారు.
మీరు కూడా కొత్త వచ్చారు, ఎవరో గుప్తా అంట మా వైశ్యాసే, మీరు కూడా ఇవ్వండి. గతంలో కసిరెడ్డి రాజానాయుడు ఇంటి పేరు మార్చుకొని 6 సార్లు చెప్పా, మార్చుకోవాలా. ఏమయ్యాడు? పతనమయ్యాడు.
రఘురామకృష్ణరాజు గారిని అయితే కలవడం జరిగింది.
కలిసా.
కలిసి ఏం చెప్పారు?
మా బాసుని త్రిపుల రఘురామకృష్ణరాజుని దారుణంగా కొట్టారు, కాళ్ళు ఓసిపోయేటట్టు కొట్టారు. చాలాసార్లు మాట్లాడా, అరే నీది డూప్ కోటింగ్ రా, నాది ఒరిజినల్ కోటింగ్ అన్నాడు. నేను చెప్పా, అన్నా నీ మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళు నేను శిక్షిస్తా, నా మీద దాడి చేసిన నేను శిక్షిస్తా, నువ్వు రెడీగా ఉండన్నా. ఆయన వేల కోట్ల అధిపతి, పెద్ద నాయకుడు, అతనికి అన్యాయం జరిగితే దిక్కు లేదు ఈ రాష్ట్రంలో. మోడీ గారు మీరు కూడా చాలా తప్పు చేశారు. ఒక పార్లమెంట్ సభ్యుడికి జరిగితే అన్యాయం, నువ్వు స్పందించలా, అది చాలా మూల్యం చెల్లించుకుంటున్నావు. ఈరోజు రాహుల్ గాంధీ కూడా నీతో పోటీగా వస్తున్నాడు, అవసరమైతే కాసుకో.